Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. ప్రశ్నించే గొంతుకు ఓటు వేయండి, ఎమ్మెల్యే రామారావు పటేల్. పట్టభద్రుల, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రశ్నించే గొంతుకు ఓటు వేయాలని ముధోల్ నియోజకవర్గ ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ పిలుపునిచ్చారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డిని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమురయ్యకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నిరుద్యోగ, ఉపాధ్యాయ రంగ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘోరంగా విఫలమయ్యారని అన్నారు. ప్రశ్నించే గొంతుకలకు విజయాన్ని కట్టబెడితే చట్టసభల్లో ప్రభుత్వం మెడలు వంచి సమస్యలు సాధించుకోవచ్చన్నారు.
నమస్కారం. ముధోల్ నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్ తమ్ములకు, అన్నలకు, అదేవిధంగా టీచర్స్లకు జరగబోయే ఏడు ఇరవై ఏడో తారీఖు రోజు గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూషన్ నుంచి సోదరులు అంజిరెడ్డి గారు, అదేవిధంగా టీచర్స్ కాన్స్టిట్యూషన్ నుంచి కొమరయ్య గారు భారతీయ జనతా పార్టీగా ప్రతినిధి ప్రతినిధి ఉన్నారు. వాళ్ళకు దేశం కోసం, దేశ రక్షణ కోసం, సమాజం కోసం ప్రతి వాళ్ళు భారతీయ జనతా పార్టీ చూసి ఓటేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా పార్లమెంట్లో పార్లమెంట్లో కానీ, అసెంబ్లీలో కానీ, కౌన్సిల్లో కానీ ప్రశ్నించే గొంతు ఉంటేనే ప్రభుత్వం సరిగా నడుస్తుంది, లేకుంటే ఏకాది ఛత్రపతి నడుస్తుందని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. మీ ఏదైతే సమస్యలు ఉన్నాయి, అన్ఎంప్లాయ్మెంట్ సమస్యలు, ఎంప్లాయ్మెంట్కు పిఆర్సి ఇంక్రిమెంటు అన్ని విధాలుగా మా భారతీయ జనతా పార్టీ గెలిపిస్తే ఆదుకుందామని తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై శ్రీరామ్.